వృషభ రాశి వారిపై ఈ అమ్మవారి దృష్టి పడింది. మీ జాతకంలో ఈ పేరు గల ముగ్గురు ద్రోహులు కనిపిస్తున్నారు. మీకు జరగబోయేది ఇదే. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number seven zero seven five nine one zero three one three.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారిపై ఒక అమ్మవారి దృష్టి అయితే పడింది. ఈ అమ్మవారి దృష్టి మీ మీద ఉన్నంతకాలం కూడా మీకు ఎలాంటి సమస్యలు అయితే ఉండవని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చేసే పనులు ఏవైతే ఉన్నాయో అన్నిటిలో కూడా అనుకూలమైన ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. అలానే మీ జాతక రీత్యా ముగ్గురు వ్యక్తులు మీకు ద్రోహం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ వ్యక్తులు మీ మీద ఏదో ఒక విధంగా కక్ష సాధించాలని తగిన అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడు ఇబ్బందుల్లో పడతారు, లేకపోతే ఏ విధంగా మీకు ఇబ్బందులు తీసుకురావాలని ఈ వ్యక్తులు ప్రయత్నిస్తూ ఉన్నారు. వారెవరో తెలుసుకుని వెంటనే వారి నుండి జాగ్రత్త పడడం మంచిది. రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి వ్యాపార పరంగా ఈ మాసంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. అంటే వ్యాపారం అనేది మీరు అనుకున్నంత వేగంగా కాకుండా కొంచెం నెమ్మదిగా జరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే వ్యాపార పరంగా పార్ట్నర్లు ఎవరైతే ఉంటారో వారితో చిన్న చిన్న మనస్పర్ధలు కానీ లేదా వారు వ్యాపార ప్రదేశంలో సమయాన్ని కేటాయించకపోవడం వల్ల పని భారం అనేది మీ మీద అధికంగా పడే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ మాసంలో వ్యాపారానికి సంబంధించి కూడా టెన్షన్లు అనేవి పెరిగిపోతాయి. రావాల్సిన బాకీలు రాకపోవడం లేదా మీరు ఇవ్వవలసిన ఏవైతే పేమెంట్లు ఉన్నాయో వాటిని సమయానికి ఇవ్వగలుగుతానా లేదనే ఆర్థిక భారం అనేది కొంచెం పెరిగే అవకాశం కనిపిస్తుంది. వృషభ రాశికి సంబంధించి విద్యార్థులకు మాత్రం బాగా కలిసి రాబోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులు రాసేటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో దాంట్లో అనుకున్న విధంగా ఉత్తీర్ణత సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఈ సమయంలో నూతన స్నేహాలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వారి యొక్క అవసరాలకు లేదా మీతో ఏదైనా పని ఉంటే మాత్రమే మీతో స్నేహంగా ఉండటం కానీ మీతో మాట్లాడడం కానీ చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారు తమ పని అయిపోయిన వెంటనే మిమ్మల్ని వదిలేయటం కానీ, లేకపోతే మీపై చెయ్యని తప్పులకు నిందలు మోపి ఆర్థిక పరంగా మిమ్మల్ని ఉపయోగించుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అలాంటి వ్యక్తులతో తస్మాత్ జాగ్రత్త. వృషభ రాశికి సంబంధించి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా మీకు చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఆదాయం వస్తుంది కానీ సరైన సమయానికి చేతిలో డబ్బు నిలవకపోవడం, లేకపోతే అనవసర ఖర్చులు అనేవి కొంచెం అధికంగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి డబ్బు విషయంలో ప్రణాళికలు వేసుకుని వాటి పరంగా కనుక మీరు ఖర్చులు చేసుకున్నట్లయితే చాలా వరకు కూడా అనవసర ఖర్చుల నుండి బయటపడతారు. అలానే ఈ రాశివారు ఈ మాసంలో ఒక పని ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ఇంట్లో ఏవైనా విరిగిపోయినటువంటి వస్తువులున్నా, విరిగిపోయినటువంటి అద్దాలు కానీ లేదా ఫర్నిచర్ కానీ, లేకపోయినట్లయితే విరిగిపోయినటువంటి దేవుడు పటాలు ఉన్నట్లయితే వాటిని వెంటనే బయటపడేయండి. ఇటువంటి వస్తువులు ఇంట్లో ఉన్నా కూడా ఇంట్లో దరిద్ర దేవత అనేది తాండవం చేస్తూ ఐశ్వర్యం అనేది నిలబడకుండా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వస్తువులు అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. అయితే ఈ రాశివారి జీవితంలో ముగ్గురు ద్రోహులు కనిపిస్తున్నారని చెప్పుకున్నాం కదా. వారెవరో కాదు, ఎప్పుడూ మీతో ఎంతో స్నేహంగా లేదా మీకు దగ్గరగా ఉంటూ మీ యొక్క ప్రతి విషయాన్ని కూడా తెలుసుకుంటూ ఉంటున్నారు. అయితే మీరు మాత్రం ఈ వ్యక్తులు మనకు ప్రతి దాంట్లో తోడుంటున్నారు అని అనుకుంటున్నారు, కానీ వీరు మిమ్మల్ని దగ్గరుండి గమనించి మీ యొక్క వీక్నెస్ ఏదైతే ఉందో దాన్ని పట్టుకోవడానికి, లేకపోతే ఏ విధంగా మిమ్మల్ని ఏ ఏ విషయాల్లో దెబ్బ కొట్టాలనేది తెలుసుకుంటూ ఉంటున్నారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో వారికి ఎలాంటి విషయాలు చెప్పకపోవడమే మంచిది. అయితే ఈ ద్రోహుల యొక్క పేర్లు గమనించినట్లయితే ఎస్, ఎల్ మరియు ఎం ఈ మూడు అక్షరాల్లో ఎక్కువగా ఈ ద్రోహుల పేర్లు ఉంటాయి. ఈ మూడు అక్షరాలతో ఎవరైనా వ్యక్తులు అనుమానాస్పదంగా ఉన్నా, అంటే వారు మీకు తప్పుడు సలహాలు ఇస్తున్నట్టు, లేకపోతే కొన్ని సందర్భాల్లో మీ అభివృద్ధిని చూసి వారు అసూయ పడుతున్నట్లు గమనించిన అలాంటి వ్యక్తులను కొంచెం దూరం పెట్టడం మంచిది. ఇక వృత్తిపరంగా ఉద్యోగ విషయాల్లో అయితే మీరు కోరుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరుగుతాయి. ఉద్యోగ ప్రదేశంలో ఈ సమయంలో పని ఒత్తిడి కొంచెం పెరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే మీరు ఇప్పుడు పడ్డటువంటి పనికి కానీ చేసేటువంటి అధిక సమయం ఏదైతే ఉందో దానికి భవిష్యత్తులో తగిన రీతిలో ఆర్థిక పరంగా కానీ లేదా ఇతర రూపాల్లో గుర్తింపు అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ వ్యక్తుల కారణంగానే మనస్పర్ధలు పెరుగుతున్నాయి. మీకు తెలియకుండానే మీ ఇంట్లో ఒకరి మాటలు ఒకరికి చెప్పడం, లేనిపోని మాటలన్నీ కల్పించి చెప్పడం వల్ల వివాదాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇంటి విషయాల్లో బయట వారి జోక్యాన్ని తగ్గించడం మంచిది. అలానే మీపై అమ్మవారి యొక్క దృష్టి ఉందని చెప్పుకున్నాం కదా, అది ఎవరో కాదండి, కులదైవత. ఎప్పుడైతే కులదైవత యొక్క అనుగ్రహం మన మీద ఉంటుందో మన ఇంట్లో చేసే ప్రతి పని కూడా అనుకూలిస్తుంది. ఎంతమంది దేవుణ్ణి పూజించినప్పటికీ కూడా కులదేవత అనుగ్రహం లేకపోయినట్లయితే ఏ పని చేసినా సఫలం కాకపోవడం, ఇంట్లో గొడవలు, ఆరోగ్యం సహకరించకపోవడం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. కానీ ఈ సమయంలో కులదేవత యొక్క అనుగ్రహం మీ మీద నిండుగా ఉండటం వల్ల మీకు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఆ కష్టాలన్నింటినీ ఎదుర్కొని ముందుకు వెళ్ళగలిగే శక్తి అయితే ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఆరోగ్యపరంగా మీరు ఆహారపు అలవాట్లో కొన్ని మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. దీని కారణంగా శారీరకంగా శక్తి పెరగడం, అలానే ఇబ్బంది పెడుతున్నటువంటి చిన్న చిన్న వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం చాలా అనుకూలంగా ఉండబోతుంది. గతంలో ఇబ్బంది పెట్టినటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఇక వివాహ విషయం చూసుకున్నట్లయితే వృషభ రాశి వారి వివాహ ప్రయత్నాలు తాత్కాలికంగా వాయిదా వేసి మంగళవారం ఏడు మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసిన తర్వాత మీరు వివాహ ప్రయత్నాలు కనుక ప్రారంభించినట్లయితే ప్రారంభించిన కొంతకాలంలోనే మీరు వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే ఖచ్చితంగా వింటారని చెప్పుకోవచ్చు. అయితే వివాహ విషయాల్లో అస్సలు కాంప్రమైజ్ అవ్వకండి. మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన వారి గురించే ఎదురు చూడండి. ఎందుకంటే మీరు ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్లయితే వాటి వల్ల భవిష్యత్తులో బాధపడే అవకాశం కనిపిస్తుంది. దాంపత్య జీవితంలో చూసుకున్నట్లయితే దంపతులిద్దరూ కూడా ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఇద్దరు కూడా ఆనందకరమైన సమయాన్ని అయితే గడుపుతారు. అలానే సంతాన విషయంలో సంతాన పరంగా సమాజంలో పేరు ప్రఖ్యాతులు అయితే సంపాదించుకుంటారు. వారిని విదేశాలకు పంపడానికి కానీ వివాహం చేయడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో దూర ప్రాంత ప్రయాణాలు చేయడం, అలానే విహారయాత్రలు ఎక్కువగా చేస్తారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.